నమస్కారం చాలా బాధాకరంగా ఉంది ఐఏఎస్ కు ఐపీఎస్ కు ఇలాంటి పరిస్థితి రావడం చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది మేము కేసుల్లో ఉంటే మాకు షర్తుళ్ళు కూడే బెయిల్ ఇస్తారు ఏమంటారు పొద్దున్నే పోయి పోలీస్ స్టేషన్ పోయి సంతకాలు పెట్టండి అని మా పరిస్థితి మా ఐపీఎస్ వచ్చేది అంటే చాలా బాధాకరంగా ఉంది దయచేసి ఇప్పటి అయినా ఐపీఎస్ ఐఏఎస్ సార్ మారండి సార్ మారండి సార్ చాలా దారుణాలు జరిగినాయి అన్న సరిగా ఏమీ లేన కేసులు పెట్టి జైళ్లకు పంపించి మరి ఈ రోజు నేను అప్పుడే ఇరవై రోజులైంది పోలీస్ స్టేషన్ కంప్లైంట్లు ఇచ్చిన అన్ని ఇచ్చినాను డెఫినెట్ గా నాకు తెలుసు ఎంతవరకు నేను తప్పు చేసినా తెలుసు తప్పు చేసి నేను ఇంత బాధపడాల్సిన పని లేదు కానీ టుడే ఫీలింగ్ సారీ టుడే ఐమ్ ఫీలింగ్ సారీ ఫర్ యూ సార్ ఐపీఎస్ అండ్ ఐఎస్ ఇంకోసారి చేయొద్దండి ఏదో అయిపోయింది ఇలాగా ఎవరు చేయొద్దండి కండిషన్ బేలా మాకు కోర్టు ఇస్తాయి కండిషన్ బెయిల్ మీకు డిజిపి గారు ఇచ్చారండి కండిషన్ కండిషన్ మేము సంతకాలు పెడతాం పోలీస్ స్టేషన్ లో పోయి మాకు చెప్తారు ఇన్ని రోజులు పోండి పోయి కంపల్సరీ సాయంత్రం పొందన పెట్టాలని ఆ పరిస్థితి మా ఐపీఎస్ కు వచ్చిందంటే ఇట్స్ వెరీ గుడ్ ఐ ఫీల్ సారీ ఫర్ యూ ఆల్ సార్ మమ్మల్ని ఎంత కష్టపడ్డారో ప్రజలు ఎంత కష్టపడినారో ఆలోచించుకోండి బట్ ఐఎమ్ నాట్ హ్యాపీ నన్ను కష్టపడినారు అన్ని చేసినారు కానీ దిస్ షుడ్ హైవ్ నాట్ బిన్ డన్ టు మై ఐపీఎస్ అండ్ ఐఏఎస్ సో యు ఆర్ టుడే అండర్ కండిషన్ బెయిల్ కండిషన్ బెయిల్ పొందనే పోల సంతకాలు పెట్టాలా మాది మీది ఉంటే కదా సార్ తప్పు చేసినారు నేనైతే అనుభవించాలని చెప్పను వదిలిపెట్టండి సార్ నాట్ గుడ్ వియర్లు పెట్టేసేయండి ఇదేంటి సంతకాలు పెట్టండి అని వచ్చి అంటే సార్ చెప్పినారు గెస్ట్ రూమ్లు వచ్చి పెట్టమండి అంటే మీ గెస్ట్ రూమ్ లో కూర్చోదా మీరు కూడా అది మాదే పరిస్థితి మేలు కదా సంతకం పెడతాన్ని ఇంటికి పోతాం మీ పరిస్థితి అది కాదు చాలా చెడ్డది ఎవరికి ఇలా ఐపీఎస్ ఐపీఎస్కి కి మారండి దయచేసి మారండి మారండి మారండి